మాధవిరెడ్డి ఎమ్మెల్యే గారు.
जरा फराज दिसते नहीं।
గురువు కదా.
కడప నగరంలోని టూ టౌన్ ప్రాంతంలో ఉన్న tdp కార్యాలయంలో ఈరోజు 36, 37, 38, 49, 30, 32, 33 డివిజన్ల నాయకులు కేక్ కట్ చేసి కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారిని శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వాళ్ళు మాట్లాడుతూ.
గౌరవనీయులు మన ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు తొలిసారిగా ఎమ్మెల్యే అయిన తర్వాత తన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మేమందరం, మా గ్రూప్ అందరం కలిసి. ఆమె 30 ఏళ్ల చరిత్రను తిరగరాసి తొలి మహిళా ఎమ్మెల్యేగా ఎన్నికైనందుకు మేము చాలా సంతోషిస్తున్నాం.
మొట్టమొదటిసారిగా మన కడప నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఎన్నికైన 30 ఏళ్ల నుంచి ఫస్ట్ మహిళగా గెలిచిన మాధవి అక్క గారికి హ్యాపీ బర్త్డే.
అలవాటు అవుతుంది.
ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు 36 డివిజన్ సాయిపేటలోనే పార్టీ కార్యాలయం నందు అందరు కార్యకర్తలు కలిసి కేక్ కోసి ధన్యవాదాలు తెలుపుకున్నాము. అలాగే మాధవిరెడ్డి గారు, మా ఎమ్మెల్యే గారు 100 సంవత్సరాలు ఆయుష్ కలిగి ఇలానే పుట్టినరోజు జరుపుకోవాలని, మరి మరి ఆమెకు ఎమ్మెల్యేగా ఇంకా ఉన్నత స్థాయిలో చూడాలని మనమంతా భావిస్తున్నాము. అలాగే ఈరోజు జరుపుకున్న సంతోషం వలన మాకంతా పుట్టినరోజు సంతోషం,
Happy birthday.
Happy birthday అని తెలుపుకుంటున్నాము.